శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్దెనిమిది సోమవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశివారు చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశం ఉంది. ఒక పెద్ద సంస్థ నుంచి ఉద్యోగానికి సంబంధించి పిలుపు అందుకుంటారు. ఆదాయం పెరుగుతుంది. స్థలం కానీ ఇల్లు కానీ కొనే ప్రయత్నం చేస్తారు. దూర ప్రాంతంలో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు వింటారు. సంతానంలో ఒకరికి అనారోగ్యం కలిగే సూచనలు ఉన్నాయి. ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. దూరపు బంధువులు ఇంటికొచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు కాస్త శ్రమ పడితే మంచి ఫలితాలు పొందుతారు. ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వేయండి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఆకస్మిక ఖర్చులు ఉంటాయి. వైవాహిక జీవితంలో విభేదాలు తొలగిపోతాయి. పనిచేసే చోట మీ తోటి అధికారులతో మీకు ఇబ్బంది ఉండొచ్చు. వాతావరణంలో మార్పుల కారణంగా మీ ఆరోగ్యంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. కాబట్టి ఈరోజు ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. విద్యార్థులు తమ నైపుణ్యాలు ప్రదర్శించే అవకాశం ఉంటుంది. పని మొదలు పెట్టడంపై శ్రద్ధ చూపండి. ఇక అనుభవజ్ఞుల సలహాలు స్వీకరించి ముందడుగు వేస్తే సక్సెస్ అవుతారు. అవివాహితులకు పెళ్లి సంబంధాలు కుదురుతాయి. విదేశాల్లో ఉన్న సంతానం నుంచి మంచి సమాచారం అందుకుంటారు. ఆదాయం బాగుంటుంది. ఉద్యోగులకు పని ఒత్తిడి పెరుగుతుంది. సహోద్యోగులు మీకు అనుకూలంగా ఉంటారు. విద్యార్థులు చదువుపై మరింత దృష్టి పెట్టండి. ప్రభుత్వ ఉద్యోగులకు సమయం అనుకూలంగా ఉంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మేలు చేస్తుంది.
ఈరోజు ప్రశాంతంగా గడిచిపోతుంది. మీరు తలపెట్టిన పనులన్నీ సజావుగా పూర్తవుతాయి. ఇక అందదు అనుకున్న డబ్బు సమయానికి చేతికి అందుతుంది. ఇల్లు కొనే ఆలోచన చేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. బంధుమిత్రులతో సరదాగా కాలం గడుపుతారు. ఉద్యోగంలో పై అధికారుల మెప్పు పొందుతారు. తోటి ఉద్యోగుల్లో కొందరు మీకు వ్యతిరేకంగా ప్రచారం చేసే ప్రమాదం ఉంది, జాగ్రత్త. విద్యార్థులకు అన్ని విధాలా అనుకూలంగా ఉంది. ధైర్యంగా పనులు ప్రారంభించండి, అంతా శుభమే జరుగుతుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే మధ్యస్థంగా ఉంది. సంపద చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు కూడా చాలా బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీ రోజువారీ ఆహారంలో ఏలకులు అంటే పాదరసం ప్రతినిధి యాలకులు, ఇవి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.